Audio Jungle.
STV మీడియాకు స్వాగతం.
మర్రిపాడు మండల కేంద్రంలోని సచివాలయంలో మండల పశుసంవర్ధక ఏడి గురు జయంతి ఆధ్వర్యంలో పశుగ్రాస వారోత్సవాల్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల ఏడవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు పశుగ్రాస వారోత్సవాలు జరుగుతాయని సచివాలయ పరిధిలోని రైతులకి తెలియజేశారు. అర్హులైన రైతులకు మొక్కజొన్న, జొన్న సంచుల్ని అందజేశారు. మొక్కజొన్న విత్తనాల సంచి ఎనభై ఐదు రూపాయలు, జొన్న విత్తనాల సంచి నూట పదిహేను రూపాయలకు అందజేస్తామని తెలిపారు. మండలంలోని ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మర్రిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అరికట్ల జనార్దన్ నాయుడు హాజరైనారు. రైతులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ అభివృద్ధిలో పాల్పడే పంచి సంపద పెంచేదానికోసం ప్రభుత్వం చేస్తారు. మన మంత్రివర్యులు అయితేనేమి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో విరివిరిగా పాడి పంట సమృద్ధిగా అయితే గ్రామాలు బాగా డెవలప్ అవుతాయి. వారి పిల్లలు వాళ్ళ గ్రామంలో ఒకటికి రెండు సార్లు అధికారులకు తెలియజేసి అధికారులు ఇచ్చే సూచనలు పాటించి మనం మంచిగా మన సంపదను పాడి పరిశ్రమను డెవలప్ చేసుకొని అదేవిధంగా మనకుండే చుట్టుపక్కల ఉండే మన రైతు సోదరులకు కూడా తెలియజేసుకుంటూ ఒకరికొకరు తెలుసుకోవాలని, అదేవిధంగా మే
మర్రిపాడులో పెట్టాము. ఇంకా మిగతా విలేజెస్లో కూడా మర్రిపాడు మండలంలో పెట్టి సక్సెస్ చేయాలని అనుకుంటున్నాము. మేము పిలవంగానే వచ్చిన మీ అందరికీ కూడా మా కృతజ్ఞతలు. అండ్ పనులు ఒత్తిళ్ళ మధ్యలో కూడా వచ్చి మాకు విలువైన సలహాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
పద్నాలుగు వరకు పశుగ్రాస వారోత్సవాలు ప్రతి ఊర్లో జరుపుకుంటున్నాము. ఈరోజు మర్రిపాడు మండలంలో మర్రిపాడు విలేజ్లో జరుపుకున్నాం. దీని మీద పశువులకు వేసే పశుగ్రాసాలు, వాటి వెరైటీసు, వాటి ఉపయోగము, వాటి వాడకం వల్ల వచ్చే లాభాలను గురించి రైతులకు అవగాహన కల్పించాము. వీటి భాగంగా మొక్కజొన్న ఆఫ్రికన్ టాల్ వెరైటీ అంటారు. ఇది ఆఫ్రికన్ టాల్ వెరైటీ ఐదు కిలోలు బ్యాగ్లో దొరుకుతున్నది. ఇది మనకి ఎనభై ఐదు రూపాయల చొప్పున సబ్సిడీ కింద ఇస్తున్నాము. తర్వాత జొన్నలు, ఇవి మల్టీకట్ జోవార్ అంటారు. ఒక సంవత్సరానికి మూడు నాలుగు సార్లు కటింగ్ చేసుకునే అంత పెరుగుతుంది ఇది. దీనికి ఐదు కిలోల బ్యాగ్లో లభ్యమవుతుంది. ఇది నూట పదిహేను రూపాయల దాకా పలుకుతుంది. మనకు అర టన్ను మొక్కజొన్న, అర టన్ను దొరుకుతున్న సరఫరా చేశారు. దీన్ని మన రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ఇంకా కూడా రైతుల దగ్గర ఉండే ఇంట్రెస్ట్ని బట్టి ఇంకా కూడా సప్లై చేస్తారు. అప్పుడు మనం అందరికి కూడా పంచడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ కార్యక్రమంలో రైతులందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. దీనికి మాకు ధన్యవాదములు.
మేడం, మీరు.
నాకు చెప్పా, నేను డబ్బులు కట్టాల్సి వచ్చా, వేరే వాళ్ళకి ఇచ్చేసిన.